సెలవులు అంటే పిల్లలు ఎగిరిగంతేస్తారు. సెలవులు వస్తున్నాయంటే చాలు పిల్లల సంతోషానికి అవధులు ఉండవు. కానీ ఓ విద్యార్థి మాత్రం సెలవులు వద్దంటూ వేడుకుంటున్నాడు. యాదాద్రి జిల్లా రామన్నపేట మండలానికి చెందిన నగేష్ స్వాతి దంపతుల కొడుకు సాత్విక్. కొడుకు రెండేళ్ల వయసులోనే కుటుంబ విభేదాలతో తల్లిదండ్రులు విడిపోయారు. దీంతో వలిగొండ మండలంలోని అమ్మమ్మ వద్ద ఉంటూ ఐదవ తరగతి వరకు చదువుకున్నాడు. ఆ తరువాత తండ్రి నగేష్ వద్దకు వెళ్లి ఏడవ తరగతి వరకు చదువుకున్నాడు. అక్కడ అమ్మమ్మ, ఇక్కడ నానమ్మ వృద్ధులే కావడంతో సాత్విక్ చదువుకు ఇబ్బందిగా మారింది. నకిరేకల్ మండలం మూసి మహాత్మా జ్యోతిరావు పూలే గురుకులంలో సీటు సంపాదించిన సాత్విక్ ఎనిమిదవ తరగతి చదువుతున్నాడు. పిల్లలంతా హాఫ్ డే స్కూల్స్ కోసం ఎదురు చూస్తుండగా సాత్విక్ మాత్రం సెలవులు వద్దంటూ బాధపడుతున్నాడు. సాత్విక్ తన బాధను నోట్బుక్లో రాసుకున్నాడు. వేసవి సెలవుల్లో నేను ఇంటికి వెళితే నాకు అన్నం దొరకదు. నాకు ఇంటికి వెళ్లాలని లేదు. అమ్మమ్మ నానమ్మలు పెన్షన్ డబ్బులతో బతుకుతున్నారు. వేసవి సెలవులు ఇవ్వకండి, నేను బడిలోనే ఉంటాను, అన్నం పెట్టండి అంటూ సాత్విక్ ఆ లేఖలో రాశాడు. కష్టపడి చదువుకుంటానని, ఉన్నత స్థాయికి ఎదుగుతానంటూ సాత్విక్ తన కష్టాలను రెండు పేజీల్లో పేర్కొన్నాడు. నోట్బుక్లో రాసిన ఈ లెటర్ క్లాస్ టీచర్ కంటపడింది. సాత్విక్కు దాతల సహాయం కోసం ఆ లెటర్ను క్లాస్ టీచర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది.